అలాగే తులారాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
తులారాశి వారికి రెండు గ్రహాలే యోగిస్తున్నాయి తల్లి. తొమ్మిదిలో శుక్రుడు, ఆరులో రాహు. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అవసరాలకు ధనం అందుతుంది. ఆర్థికపరమైన విజయాలుంటాయి. వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా పొదుపుగా వాడాలి. ఆదాయ మార్గాలు పెంచుకోవాలి. పెట్టుబడి రూపంలో డబ్బుని దాచుకోవడం ద్వారా భవిష్యత్ ఆర్థికంగా కలిసొస్తుంది. నూతన విషయాలని తెలుసుకుంటూ పనిలో నైపుణ్యం పెంచుకోండి. నిరంతర సాధన శక్తినిస్తుంది. ఉద్యోగపరంగా శాంతి లభిస్తుంది. శాంతంగా పనిచేయడం ద్వారాగా మేలు చేకూరుతుంది. ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. మన పొరపాటు లేకపోయినా మనకు ఇబ్బంది కలిగించాలని చూచేవారు ఉంటారు, నిందలు మోపేవారు ఉంటారు. వివాదాలకు దూరంగా ఉంటూ సౌమ్యంగా సంభాషించండి. నిజాయితీగా వ్యవహరించండి. సత్యం మిమ్మల్ని కాపాడుతుంది. చెడు విషయాలను ఎక్కువగా మనసుకు తీసుకోవద్దు. నిరుత్సాహం చెందకుండా మీ బాధ్యతలను మీరు ధైర్యంగా పూర్తి చేయండి. సమిష్టి కృషి విజయాన్ని ఇస్తుంది. వారం మధ్యలో మంచి జరుగుతుంది. ఏకాగ్రత పనులు పూర్తి చేయడం ద్వారా విఘ్నాలు తొలగుతాయి. ఒక ఆపద నుండి బయటపడతారు. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయండి. ఆత్మవిశ్వాసం విజయాన్ని ప్రసాదిస్తుంది. ఆత్మవిశ్వాసంతో వ్యవహరించడం ద్వారా లక్ష్యాలు త్వరగా సిద్ధిస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించే అంశాలు ఉన్నాయి.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు గురువుగారు?
తులారాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
ఇక ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలను దర్శించాలి.
ఈ వారం ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
నవధాన్యం అగ్నికి సమర్పించండి.